అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ముందుగానే మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ఈ అక్షయ తృతీయకి లక్ష్మీ కుబేర పూజ అనేది చేసుకుంటాము. ఆ కుబేర పూజకి కావాల్సిన పూజా సామాగ్రి అంతా కూడా అక్షయ తృతీయకి ఏమేం కావాలి, ఇంటికి తెచ్చుకోవాల్సిన మంగళకరమైన వస్తువులు ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నది అష్టలక్ష్మి కుబేర ఫోటో. మామూలుగా మనకి లక్ష్మీదేవి కుబేర స్వామి వారి ఉన్న ఫోటో దొరుకుతూ ఉంటుంది. ఇలా అష్టలక్ష్ములు ఉన్న కుబేర ఫోటో కూడా నిత్యం కూడా ఇంట్లో పెట్టుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందని అంటారు. కుదిరితే కనుక ఇలాంటి చిత్రపటం తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే లక్ష్మీదేవి కుబేర స్వామి కానీ, లేదా మన ఇంట్లో నిత్యం పూజించే లక్ష్మీదేవి వారి చిత్రపటం అయినా పెట్టుకోవచ్చు. ఇంటికి పసుపు కుంకుమ అనేది ఈ రోజున తప్పనిసరిగా కొంచెమైనా తెచ్చుకోండి. అలాగే బంగారంతో పోల్చే బార్లీ గింజలు కానీ, పత్తి అంటే దూది కానీ ఇవి కూడా తెచ్చుకోవాలి ఇంటికి. ముఖ్యంగా రాళ్ల ఉప్పు. ఇక్కడ నేను చూపించే పూజా సామాను పూజకే కాకుండా అక్షయ తృతీయ రోజు ధనధాన్య వృద్ధి కోసం మనం తెచ్చుకోవాల్సిన కొన్ని మంగళకరమైన వస్తువులు కూడా. రాళ్ల ఉప్పు ఈ రోజున ఇంటికి తీసుకొస్తే ధనలక్ష్మి అనుగ్రహం అనేది కలుగుతుందని అంటారు. కాబట్టి రాళ్ల ఉప్పునైతే తెచ్చుకోండి, బెల్లాన్ని తెచ్చుకోండి. కుబేర పూజలో ఈ విధంగా కుబేర యంత్రాన్ని ఇలా నెంబర్స్ లాగా గీసుకొని పూజను చేస్తాము. నేను ఉదయము పూజా విధానాన్ని షేర్ చేసినప్పుడు అసలు ఈ కుబేర యంత్రాన్ని నవగ్రహ పూజగా ఎలా చేసుకోవాలి, ఏ ఏ మంత్రాలు పఠించాలి, కుబేర పూజని కాయిన్స్తో ఎలా చేసుకుంటారు అనేది నేను పూర్తిగా వీడియోతో షేర్ చేశానండి. ఇలా అయితే నెంబర్స్ అనేది గీసుకోవాలి. కాబట్టి మనము ఆ కుబేర పూజ వీడియోని ఒకసారి చూడండి, మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. మరి లక్ష్మీ కుబేర పూజ చేసేటప్పుడు వీటిని కుబేర దీపాలు అని అంటారు. ఇటువంటి దీపాలు ఉంటే వెలిగించుకోండి. అయితే ఇక్కడ నేను చూపించే కుబేర పూజకు సంబంధించే కుబేర కుంకుమ కానీ, కుబేర ఒత్తులు కానీ, దీపాలు కానీ ఇవి ఉంటేనే పూజ అనుకోవద్దు. ఇవి మీకు అందుబాటులో దొరికితే కనుక తప్పనిసరిగా తెచ్చుకోండి, చాలా మంచిది. ఒకవేళ మీరు తెచ్చుకోలేకపోతే మామూలు ప్రమిదల్లో కూడా మీరు దీపారాధన చేసుకోవచ్చు, మట్టి ప్రమిదల్లో కూడా చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నవి మట్టి కుండలు. ఈ కుండలు తెచ్చుకునేటట్టయితే కనుక తోడుగా మీరు ప్రమిదను కూడా తెచ్చుకోవాలి. అంటే ఒక్క డైరెక్ట్గా కుండలు ఒకటే తీసుకురాకూడదని అంటారు. అందులో ఈ మట్టి కుండలతో కానీ లేదా బ్రాస్ కుండలతో కానీ, అంటే బ్రాస్ మన చిన్న చిన్న చెంబులాగా ఉంటాయి కదా, మనము వీటితో కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకుంటాము ఈ లక్ష్మీ కుబేర పూజకి. ఈ కుబేర కుండల్ని ఎలా చేసుకోవాలని కూడా వీడియో షేర్ చేశాను. వాటిల్లో ఏ వస్తువులైతే వేసి పూజ దగ్గర పెట్టి అక్షయ తృతీయ పూజ చేసుకుంటామో అవన్నీ కూడా మన ఇంట్లో నిత్యం వృద్ధి చెందుతాయి అని చెప్పి నమ్ముతాం కనుక ఈ కుబేర కుండల్ని ఏర్పాటు చేసుకుంటాం. ఇలా మనకి ప్లేన్ కుండలు అయితే టెన్ రూపీస్లో కూడా దొరుకుతుంటాయి అవి కానీ, అలా పెయింట్ వేసినవి అయితే ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ దొరుకుతాయి. ఒకవేళ అవి కొనుక్కోలేకపోతే అందుబాటులో లేక ఇంట్లో ఉన్న ఇటువంటి చిన్న చెంబులతో కూడా మనము కుబేర కుండలుగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక అలాగే కుబేర కుంకుమ, ఈ కుంకుమ కూడా గ్రీన్ కలర్లో ఉంటుందండి. మనకి అమ్మవారికి ఎరుపు కుంకుమని ఏ విధంగా అయితే వాడతామో కుబేర పూజలో ఇటువంటి కుంకుమని వాడాలి అని అంటారు. ఇది కూడా అంతేనండి, దొరికితే తెచ్చుకోండి, లేదంటే కనుక మామూలు ఎర్రటి కుంకుమతోనే మీరు పూజను చేసుకోవచ్చు. ఈ కుబేర కుంకుమ అయితే మనకి అన్ని పూజా స్టోర్స్లో మామూలుగా దొరికేది థర్టీ త్రీ రూపీస్ ఉంటుందండి. ఇది ఇటువంటి కుంకుమ దొరికితే కనుక తెచ్చుకోండి. ఇది ఇలా గ్రీన్ కలర్లోను, కొన్ని చోట్ల లైట్ గ్రీన్ కలర్లో కూడా దొరుకుతూ ఉంటుందన్నమాట కుబేర కుంకుమ అని.
ఈ కుంకుమ వాడితేనే లక్ష్మీ అనుగ్రహం ఉంటుందని అనుకోద్దండి. అందుబాటులో ఉంటే కనుక తెచ్చుకోండి, లేదంటే మామూలు ఎర్రటి కుంకుమతో వాడుకోవచ్చు. అలాగే కుబేర ఒత్తులు ఇవి కూడా అంతేనండి, ఇలా గ్రీన్ కలర్లో ఉంటాయి. మనం ఈ రోజున ఈ ఒత్తులతో దీపారాధన చేయాలి. ఒకవేళ ఇది లేకపోతే కుబేర కుంకుమ ఉంటే మీ దగ్గర గ్రీన్ కలర్ది కొంచెం ఆ కుంకుమలో ఆవు నెయ్యి కానీ నువ్వులను కానీ వేసి మామూలు ఒత్తులు ఆ కుంకుమలో తడిపి పెట్టుకొని అలా కూడా ఆకుపచ్చ ఒత్తులు మనం తయారు చేసుకోవచ్చు. లేదంటే కనుక పసుపు ఎరుపు ఒత్తులు అనేవి మనకి బయట పూజా స్టోర్స్లో దొరికేవే. ఎర్రటి ఒత్తులతో కూడా అమ్మవారికి ఈ రోజున దీపారాధన చేయొచ్చు. అవి కూడా లేకపోతే మామూలు ఒత్తులు వేసి దీపారాధన చేయొచ్చు. కాబట్టి ఇలా తెచ్చుకోండి. అలాగే ఇది అక్షయ పాత్రను ఏర్పాటు చేసుకునే కుండ. ఈ కుండను తెచ్చుకునేటప్పుడు కూడా డైరెక్ట్గా ఒక్క కుండ అనేది తెచ్చుకోకుండా మట్టి ప్రమిద అనేది తోడుగా తీసుకొస్తారు. ఒక్కటనేది ఇంటికి తీసుకురాకూడదని. ఈ కుండని ఈ విధంగా అక్షయ పాత్రగా అలంకరణ చేసి పూజలో పెట్టుకుంటాము. అక్షయ తృతీయకి మెయిన్గా మనం ఏర్పాటు చేసుకోవాల్సింది ఈ కుబేర కుండలు, కుబేర కొంచెం అక్షయ పాత్ర, ఈ కుబేర యంత్రాన్ని గీసుకొని పూజ చేయటం, ఇవన్నీ కూడా నేను మార్నింగ్ పూజా విధానంలో షేర్ చేశాను. ఇటువంటి కుండనైతే తెచ్చుకొని అక్షయ పాత్రను కూడా ఎలా ఏర్పాటు చేసుకోవాలో పెట్టానండి. ఒకసారి ఆ వీడియోస్ని ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక అలాగే అమ్మవారి చిత్రపటంతో పాటు ఇటువంటి విగ్రహాలు ఉంటే కనుక మీరు పూజలో ఏర్పాటు చేసుకోవచ్చు. విగ్రహాలు లేవనుకోండి, ఇలా కాయిన్స్ ఏదైనా ఉన్నా కూడా ఆ కాయిన్స్ కూడా పూజలో పెట్టుకోవచ్చు. అంటే రాగి, ఇత్తడి, వెండి ఇటువంటి కాయిన్స్ ఉన్నా కూడా మీరు పూజలో పెట్టుకొని అయితే అభిషేకాలు అవి కూడా చేసుకోవచ్చు. మనకి ఇక మిగతా పూజా వస్తువుల్లో అమ్మవారి పాదాలండి. ఇవి అమ్మవారు పూజలో ఇలా పెట్టుకొని వచ్చి చేయటం వల్ల అమ్మవారే మన ఇంటికి వచ్చినట్టుగా భావించి అమ్మవారి పాదాలను పూజ చేసుకుంటాము. వైశాఖ మాసంలో వచ్చిన మూడో రోజే అక్షయ తృతీయ. వైశాఖ మాసంలో స్వామివారి పూజ చాలా విశేషమైంది, వైశాఖ శనివారాలు. కాబట్టి స్వామివారి పాదాలు కూడా ఈ రోజున ఇంటికి తెచ్చుకుంటే మంచిది. ముందే తెచ్చుకుంటే కనుక తప్పనిసరిగా పూజలో పెట్టుకోండి. ఇక తులసి మొక్క, ఇక్కడ నేను వెండి తులసి కోట మామూలుగా చూపిస్తున్నాను. ఈ రోజున ఇంట్లో ఎవరైనా తులసి మొక్క నాటాలి అనుకుంటే కనుక అక్షయ తృతీయ చాలా మంచిది. ఒక తులసి మొక్కని ముందుగా తెచ్చిపెట్టుకొని ఈ రోజున అక్షయ తృతీయ రోజు తులసి మొక్కను వేసుకోండి. లక్ష్మీప్రదంగా భావిస్తాం తులసి మొక్కని. అలాగే ఆవు దూడ బొమ్మన్నా కూడా గోమాతను పూజించినట్టుగా భావించి మనం ఆవు దూడ బొమ్మ కూడా ఇంట్లో పెట్టుకొని ఈ రోజున పూజ చేస్తే మనకి చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఏదైనా గోశాలకు వెళ్ళి ఆ గోశాలలో ఆవులకి ఏదైనా మనం ఫీడ్ చేయటం కానీ గోమాతకి పూజ చేసుకున్నా కూడా మంచి జరుగుతుంది. అలాగే మజ్జిగ కవ్వాన్ని కూడా ఈ రోజు పూజలో పెట్టుకోవచ్చు. ఉంటే కనుక పాతదైనా ఇంట్లో అలంకరణ చేసి ఒకసారి వాష్ చేసుకుని అలంకరణ చేసుకొని పూజలో పెట్టుకోండి. ఇక సువాసన భరితంగా ఉండే ధూప్ స్టిక్స్, ఇవి చాలా రకాలైతే దొరుకుతున్నాయి కదండి. వాటిలో ఏది వెలిగించినా పర్లేదు, అమ్మవారికి ఎక్కువగా ధూపం వేసేలాగా చూడండి. ఇక మనము కుబేర కుండలో వేయడానికి కానీ అలాగే మనం ఏవైనా పాత్రలతో మనం అమ్మవారి ముందు పెట్టుకోవడానికి ఇటువంటి ధాన్యం అయితే అవసరమవుతాయి. గోధుమలు, మనం తినే పప్పులు ఏవైనా కందిపప్పు, పెసరపప్పు, బియ్యము, అలాగే బార్లీ గింజలు తప్పనిసరిగా ఈ రోజు ఇంటికి తెచ్చుకోండి. బార్లీ గింజల్ని బంగారంతో పోలుస్తారు. ఎందుకంటే ఎండాకాలం కూడా మన ఆరోగ్యపరంగా చూస్తే బార్లీ నీళ్ళు అనేది తాగటం వల్ల నీరసం అనేది పోతుందని అంటారు కదా, కాబట్టి ఆరోగ్యం కలుగుతుంది. కాబట్టి ఆరోగ్యాన్ని మించి సిరి సంపదలు ఏవి ఉండవు కదా, అందుకని బార్లీ తెచ్చుకోవాలని చెప్తారు. దీంతో పాటు దూదిని కూడా తెచ్చుకుంటారనమాట. మనం ఇంటికి తెచ్చుకోవాల్సిన వస్తువులో దూది కూడా ఒకటి.
ముఖ్యంగా వచ్చేసి పెసరపప్పు, బియ్య పిండి ఇవి కూడా ఏర్పాటు చేసుకోవాలి. మీరు ఏదైనా వండి నివేదన చేయొచ్చు అమ్మవారికి, లేదంటే కనుక పానకం, వడపప్పు, చలిమిడైనా నివేదన చేయొచ్చు. ఇక శంకు ఉన్నా కూడా ఈ శంకు కూడా పూజలో పెట్టుకోవచ్చు. రాళ్ల ఉప్పు కానీ, శంకు కానీ, మంగళకరమైన వస్తువులు కానీ ఇవన్నీ సముద్రం నుంచి వచ్చినవి ఏవైతే ఉంటాయో అవి లక్ష్మీదేవి అమ్మవారికి ఇష్టమని చెప్తారు కాబట్టి అటువంటివి ఏర్పాటు చేసుకోండి. అమ్మవారికి చక్కని పూలమాలను అలంకరణ చేస్తాము. లేదంటే ఇటువంటి చిట్టి గాజులు, తామర గింజలతో అయినా అమ్మవారికి ఆ మాలగా తయారు చేసి అలంకరణ చేసుకోవచ్చు చిత్రపటానికి లేదా విగ్రహానికి. మీ దగ్గర కుబేర దీపాలు లేకపోయినా, ఎక్కువగా ఇత్తడి దీప కుందులు ఏవైనా లేకపోయినా సరే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేసుకోవచ్చు. ఇవి పంచగవ్య దీపాలు. మీరు ఏదైనా ఐశ్వర్య దీపం పెట్టాలనుకున్నా లేదా ఇటువంటి పంచగవ్యాలు పెట్టాలనుకుంటే ఒక దీపమైనా పెట్టుకుంటే సరిపోతుంది. జవ్వాది పౌడర్ కూడా మనం పూజ చేసే ప్రదేశంలో అక్కడ వాడితే చాలా మంచి సువాసన భరితంగా ఉంటుంది. ఇందాక నేను కుబేర యంత్రాన్ని నెంబర్స్ రాసి చూపించాను కదండి. అలా ఆ కుబేర యంత్రాన్ని గీసుకున్నప్పుడు పూజ చేయాలంటే తొమ్మిది కాయిన్స్, తొమ్మిది ఎర్ర పూలు అనేవి అవసరమవుతాయి. ఇవి ఏర్పాటు చేసుకోండి. దీంతో పాటు తమలపాకులు కూడా. ఇక అమ్మవారికి పూజ చేయడం కోసం అవసరమయ్యే మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఏ ఉన్నా సరే ఆ రోజున అమ్మవారికి సమర్పించండి. అక్షయ తృతీయ రోజు ఏవైతే మన ఇంట్లో శుభంగా భావించి అన్ని పూజలో పెట్టుకొని చేసుకుంటామో అవన్నీ కూడా మన ఇంట్లో ఇంకా ఇంకా బాగా అక్షయంగా వృద్ధి చెందుతాయని నమ్ముతాం కనుక మనం ఈ పూజను చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా లక్ష్మీ గవ్వలు, గోమచక్రాలు, శ్రీఫలం, గురువింద గింజలు, చిట్టి గాజులు, కాయిన్స్, ముత్యాలు, తామర గింజలు ఇలా ఏ ఉన్నా సరే ఒకవేళ మీ దగ్గర ఇవేవి లేకపోతే కనీసం రెండు రెండైనా ఇంటికి తెచ్చుకోవడానికి ఈ రోజున చూడండి. రాతి గౌరమ్మ గౌరీదేవి ఇంటికి మంగళకరాన్ని చేకూరుస్తుంది కాబట్టి రాతి గౌరమ్మని తెచ్చి పెట్టుకోవచ్చు. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఏవి కూడా పూజకు ఒకవేళ లేకపోతే ఈ విధంగా పసుపు కొమ్ములు తెచ్చుకుని, అందరికీ దొరికేవి కదా, పసుపు కొమ్ములు తెచ్చుకొని అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. మనం చేతికి వేసుకునే పెద్ద గాజులు తెచ్చి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. లేదా ఎర్రటి అక్షింతలు కలుపుకొనైనా అమ్మవారికి సులువుగా పూజ చేసుకోవచ్చు. కామాక్షి దీపాన్ని మొదటగా తెచ్చి పెట్టుకోవాలి అనుకుంటే కనుక ఈ కామాక్షి దీపాన్ని ఈ రోజున తెచ్చిపెట్టుకోండి. కుబేర కుంచాన్ని అయితే తప్పనిసరిగా పూజలో వాడతాము. ఈ కుబేర కుంచాన్ని కూడా ఎలా పెట్టాలో వీడియో షేర్ చేశాను, తెచ్చుకోగలిగితే ఆ కుబేర కుంచం. అలాగే కొంచెమైనా పసుపు కుంకుమ, బంగారం వెండి ఎంత ఉన్నా కొనుక్కోవాలని ఏ విధంగా అయితే ఆశపడతామో పసుపు కుంకాలు సౌభాగ్యానికి సూచిక కాబట్టి ఇంట్లో ఉన్నా కూడా ఈరోజు కొంచెమైనా ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అలాగే ఇటువంటి బ్లౌజ్ పీస్ ఎవరికైనా మనం తాంబూలం పెట్టివ్వడానికి కానీ, అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టడానికి కానీ, లేదా మీరు కుబేర యంత్రం ముగ్గు ఒక పీట మీద రాసుకోవడానికి వీలు లేకపోతే ఇలా ఎర్రటి క్లాత్ తీసుకొని బియ్యపిండితో ముగ్గులాగా పెట్టుకొని కూడా ఆ కుబేర యంత్రానికి పూజ అనేది చేసుకోవచ్చు. అమ్మవారికి అక్షయ తృతీయకి కొంతమంది మాత్రమే కలసం పెడతారు. కలసం పెట్టాలని కంపల్సరీ అయితే ఏం కాదు. కలసం పెట్టాలి అనుకుంటే రెండు కాయలు, కలసం అక్కర్లేదనుకుంటే ఒక కాయ పూజలో కొట్టడానికి అయితే మనకు సరిపోతుంది. అమ్మవారికి సమర్పించడం కోసం ఇటువంటి పత్తి వస్త్రం అనమాట. ఒకవేళ మీరు ఏదైనా అమ్మవారికి అలంకరణ చేయలేకపోతే ఈ పత్తి వస్త్రంతో కూడా అమ్మవారి ఫోటోని అలంకరణ చేసుకోవచ్చు. ఇవన్నీ అండి మొత్తం మనకి అక్షయ తృతీయకి కావాల్సిన పూజ సామాను. అయితే వీటిలో మనం నిత్యం పూజ చేసుకునేవి ఎక్కువగా ఉంటూ ఉంటాయి. కొన్ని ఎక్స్ట్రాగా అంటే మనం అదనంగా కొన్ని అక్షయ తృతీయ పూజకి ప్రత్యేకంగా అమ్మవారి అలంకరణ కోసం కానీ, లేదా ఏవైతే మంగళకరమైన వస్తువులు తెచ్చుకోవాలో అవి కానీ తెచ్చుకోగలిగితే ఈ పూజకి పెట్టి అప్పుడు మనం పూజ చేసుకోవచ్చు.
ఇవన్నీ కూడా ఇంట్లో మన నిత్యం కొన్ని వస్ ఉండే వస్తువులేనండి. వాటితో పాటు కొన్ని లేనివి చూసుకొని, నిండుకున్నవి ఇంట్లో ఏవైతే ఉంటాయో అవి చూసుకొని ముందుగా ఏర్పాటు చేసుకొని అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. కుబేర పూజని చేసుకోవటం వల్ల కూడా ధనవృద్ధి కలుగుతుంది. నేను ఏ ఏ మంత్రాలు చదవాలి, నవగ్రహాలుగా ఆ యంత్రానికి పూజ చేసేటప్పుడు ఉండే స్తోత్రాలన్నీ కూడా నేను స్క్రీన్ మీద ఇస్తూ మార్నింగ్ పూజా విధానాన్ని షేర్ చేశానండి. ఒకసారి ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. మీకు ఎటువంటి సందేహం ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను. మరి ఇదండి అక్షయ తృతీయకి కావాల్సిన పూజా సామాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.